హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం మష్రూమ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. సో దానికోసం మష్రూమ్స్ని బాగా వాష్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. ఇలా కట్ చేసుకున్న మష్రూమ్స్ని మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. అందుకనే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసి ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోండి. సో చూడండి, ఇలా టూ మినిట్స్ ఫ్రై అయినాక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అదే బాండ్లీలో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పెద్ద ఆనియన్, ఒక మూడు టొమాటోస్, ఒక నాలుగు పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోండి. టొమాటోస్ లైట్గా సాఫ్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వాటిని చల్లారనివ్వండి. సో చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి ఇవన్నీ. సో ఇలా టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి అంతా మిక్సీలోకి వేసుకొని నానబెట్టుకున్నాక గోడంబి ఉంది కదా, కాజు, ఇలా కాజుని కొద్దిగా నానబెట్టుకున్నాము. సో వీటిని కూడా ఆ మిక్సీ జార్లో వేసేసి ఫ్రెష్ క్రీమ్, పాల మీద మీగడ ఉంటుంది కదా, అది ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసామండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో చూడండి, ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేయండి. అవి చిటపట్లాడిన తర్వాత సన్నగా తరుక్కున్న ఒక రెండు ఆనియన్స్ని వేసి లైట్గా ఆనియన్ ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు బాగా కుక్ చేయండి. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న కాజు, ఆనియన్, టొమాటో ప్యూరీ ఉంది కదా, అదంతా ఇందులోకి వేసి బాగా కుక్ అవ్వనియండి. ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యే టైంలో ఇప్పుడు కారపొడి కొద్దిగా వేసి తగినంత సాల్ట్ కూడా వేసి కొద్దిగా గరం మసాలా కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. సో ఇలా చూడండి, కొద్దిగా వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకొని బాయిల్ అవ్వనివ్వండి. ఇప్పుడు ఒక మసాలా వేయాలన్నమాట. అది ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేయాలి. ఈ మసాలాలో ఏం వేసామంటే కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, చెక్క, లవంగము, మిరియాలు వేసి బాగా గ్రైండ్ చేసుకుంటే మనకి మసాలా అనేది ప్రిపేర్ అయిపోతుంది. అది ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసి ఒక చికెన్ మసాలా కూడా కొద్దిగా వేయండి. వేసి కొద్దిగా ఈ గ్రేవీ అంతా బాగా బాయిల్ అయిన తర్వాత ఇందాక వేయించి పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ కూడా వేసి కొద్దిగా ఈ మష్రూమ్స్ ఆ మసాలాలో కుక్ అయ్యేంత వరకు ఒక టూ మినిట్స్ బాగా ఇలా మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఈ మష్రూమ్స్ ఉడకడానికి కోసం వాటర్ కొద్దిగా వాటర్ వేసి ఇంకా మష్రూమ్ ఉడికేంత వరకు ఉడికించుకుంటే మన టేస్టీ అయిన మష్రూమ్ కర్రీ రెడీ అనమాట. సో ఇందులో ఫ్రెష్ క్రీమ్ అన్నీ వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా బాగా కుక్ అయిన తర్వాత మూత పెట్టి కుక్ చేసుకోండి. ఒక మష్రూమ్ ఇలా తీసుకొని ఒకసారి ఇట్లా ప్రెస్ చేసి చూడండి, బాయిల్ అయిపోతే ఇంకా టర్న్ ఆఫ్ చేసి నాన్తో కానీ చపాతీలో కానీ సర్వ్ చేయొచ్చు అనమాట. నేను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను మష్రూమ్ కర్రీ. ఇది డిఫరెంట్ ప్రాసెస్, అది డిఫరెంట్ అనమాట. సో రెండు ట్రై చేసి ఏది బాగుంది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇది మా తమ్ముడు భార్య ఆమ్ని ప్రిపేర్ చేసింది, టేస్ట్ చాలా బాగా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.